నమస్తే, నేను మిర్ద్రా, మీరు చూస్తున్నారు A9MAA News.
Rayalaseema సాగునీటి సాధన సమితి అధ్యక్షులు బొజ్జ దశరథరామరెడ్డిని అరెస్ట్ చేయడం అన్యాయమంటూ కర్నూలు జిల్లా గోనెగండ్ల మండల రాయలసీమ సాగునీటి సమితి మండల అధ్యక్షులు ఎస్ఎన్ మహబూబ్ అలీ ఖండించారు. సాగునీటి జలాల విషయంలో రాయలసీమకు అనాది నుండి తీవ్ర అన్యాయం జరుగుతూనే ఉంది. కృష్ణా జలాలు రాయలసీమ వాటా ప్రకారం అందటం లేదు. ఈ విషయంలో రాయలసీమకు న్యాయం జరగాలంటే సిద్ధేశ్వరం తెలుగు నిర్మాణం తప్పనిసరిని రాయలసీమ నాయకులు ఆ దిశగా పోరాటం చేస్తున్నారు. రైతులు మేలు జరగాలంటే ఎలాంటి కార్యక్రమాల పట్ల ప్రభుత్వం కక్ష సాధింపు ధోరణితో చూడటం తగదు. కావున ఇప్పుడిప్పుడు పాలక ప్రభుత్వం సహృదయంతో అర్థం చేసుకుని రాయలసీమ సాగునీటి సమితి అధ్యక్షులు బొజ్జ దశరథరామిరెడ్డిని వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కడపల చిన్న వెంకటేష్, పేట్ మహమ్మద్, అచ్చుగట్ల రహిమాన్, రైతులు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు ఎస్ఎన్ మహబూబ్ అలీ, గోనెగండ్ల. ఈరోజు నంద్యాల పట్టణంలో మన రాయలసీమ సాగునీటి సాధన సమితి అధ్యక్షులు శ్రీయుతులు బొజ్జా దశరథరామరెడ్డిని అరెస్టు చేయడం చాలా హేయమైన చర్య. ఎందుకంటే ఈ విషయము మన రాయలసీమ ప్రాంతానికి చాలా విరుద్ధమైన పని. మరి ఆ రోజు 2016 మే 31 తారీఖున అక్కడ శ్రీశైలం దగ్గర సిద్ధేశ్వరం అలుగు నిర్మించాలని ఆ రోజు మరి దశరథరామిరెడ్డి సాధన సమితి కమిటీ వాళ్ళు, తర్వాత వచ్చేసి ప్రజా సంఘాలు, వివిధ సంఘాలు శాంతియుతంగా ఆ రోజు పోరాటాలు చేసినారు. ఆ పోరాటాలు చేసి ఆ రోజు గత ప్రభుత్వంలో మరి అప్పట్లో మరి ఆయనపై కేసులు వేసినారు. ఆ సమయంలో ఇప్పుడున్న వైసీపీ నాయకులు ఆ రోజు దశరథరామిరెడ్డికి మరి ఆయనకు సహకరించి ఆయనకు సపోర్ట్గా నిలబడి ఆయనకు మద్దతు తెలిపినారు ఆ రోజు. కానీ అదే నాయకులు ఇప్పుడున్న వైసీపీ ప్రభుత్వం వారు మన నాయకులు దశరథరామిరెడ్డిని అదే రాయలసీమ సాగునీటి సమస్యలపై పోరాటాలు చేస్తుంటే ఈరోజు మరి అరెస్టు చేయడం చాలా అక్రమమైన పని. ఎందుకంటే మన రాయలసీమ అనాదిగా మరి కరువు కాటకాలకు నిలయంగా మారింది. అనాది నుంచి మన తాతల నుండి, మన తండ్రుల నుంచి, మన ప్రాంతం నుండి వివిధ ప్రాంతాలకు, గుంటూరు అయితేనేమి వివిధ ప్రాంతాలకు వలస వెళ్తున్నారు. కానీ వలసలు నివారించాలన్న ఉద్దేశంతో మన ప్రియతమ నాయకుడు రాయలసీమ సాగునీటి సమితి అధ్యక్షుడు బొజ్జా దశరథరామిరెడ్డి ఒక కంకణం కట్టుకున్నాడు. ఎందుకంటే మన రాయలసీమలో మరి హగిరి ఉంది, తర్వాత వేదవతి, గుండ్రేవుల, తర్వాత ఆర్డిఎస్ కుడికాల్వ, ఇవల్ల పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులు నిర్మించాలని, మరి మన ప్రాంతాన్ని సస్యశ్యామల చేయాలని, సాగునీరుని అందించాలని ఆయన సుమారుగా అంటే ఒక 10-15 నుంచి పోరాటాలు చేస్తున్నారు. చాలా మంది రైతులు ఆయనకి మరి మద్దతు తెలుపుతున్నారు. అటువంటి వ్యక్తిని ఈరోజు మరి అరెస్ట్ చేయడం చాలా హేయమైన చర్య. మరి మా గోనెగండ్ల గ్రామం తరఫున కూడా మా మరి రైతాంగ మా సాగునీటి సమితి అధ్యక్షులుగా ఉన్నాను నేను. మరి మా తరపున మా చిన్న వెంకటేశ్వర ఇతర మరి రైతులు మరి ఈరోజు మరి మద్దతు తెలుపుతున్న ఆయనకి మద్దతు తెలుపుతూ ఇది ఖండించాలి, ఆయనకు అరెస్టుపై ఖండించారు చాలా మంది. కానీ ఇది హేయమైన చర్య కాబట్టి ఇటువంటి చేయరాదు. ఇప్పుడున్న ప్రభుత్వము మరి పరిస్థితులను అనుగుణంగా పరిశీలించి మరి ఆయనను విడుదల చేయాలని కోరడమైనది. ఇది శాంతియుతంగా చేసే పోరాటాల్ని మరి ఈ విధంగా అక్రమ అరెస్ట్ చేయడము ఎంతో హేయమైన చర్య. కాబట్టి ప్రభుత్వం వారు సహృదయంతో మంచి మనసుతో ఆలోచించి మరి మా బొజ్జా దశరథ రామిరెడ్డిని విడుదల చేయాలని, ఆయనపై ఉన్న బనాయించిన అక్రమ కేసులను కానీ మరి రద్దు చేయాలని మేము కోరుకుంటున్నాం. నా పేరు ఎస్ఎన్ మామూలు, గోనెగండ్ల.
సాగునీటి సాధన సమితి అధ్యక్షుడు బొజ్జ దశరథరామరెడ్డిని అరెస్ట్ చేయడం చాలా హీనమైన చర్య. ఎందుకంటే ఆయన స్వచ్ఛంగా ఏ రాజకీయ పార్టీ లేకుండా ఈ రాయలసీమ ప్రజలకి బాగుపడనికే ఆయన ప్రాజెక్టుల గురించి ఇక్కడ నీళ్ళ వసతి చేసి ప్రజలు బాగుపడతారని హంద్రీ నీవా సుజలా స్రవంతి కానీ గాలేరు నగరి అవి వల్ల పర్యటించి ఎక్కడెక్కడ నీళ్లు పారుతాయి ఎక్కడెక్కడ లేదని ఆ వల్ల గురించి చెప్పడము, ప్రభుత్వానికి చెప్పడము, ప్రజలకు చెప్పడము. మరి అంటే కర్నూలు జిల్లా పశ్చిమ ప్రాంతమైన వేదావతి, మరి గుండ్రేవుల ప్రాజెక్టు కానీ, రాజనబండ కాలువ, కుడి కాలువ కానీ, అన్ని కాలువలు, మరి ఎల్ఎల్సి కానీ ఇవన్నీ హెచ్ఎల్సి కాలువలు ఆయన చెప్పడము, అన్నీ బాగా బాగాలని ప్రజలు చెప్పడము, ఇది వెనుకబడిన ప్రాంతమని. అంటే సిద్ధేశ్వరాలు కట్టే రాయలసీమ సస్యశ్యామలమైన ఆనాడు రాష్ట్రం విడిపోయేటప్పుడే, మద్రాసు నుండి విడిపోయేటప్పుడే అది ప్రతిపాదన ఉంది. కానీ దాన్ని కోస్తా వాళ్ళు ఏదో రూపకంగా దాన్ని కట్టకుండా వాళ్ళకి నీళ్లు పోవాలి కదా. ఇక్కడ దీన్ని శ్రీశైలం నుండి నాగార్జున సాగర్కి, మరి ఆవిడకల్లా ప్రకాశం బ్యారేజ్కి ఓ సవాలు బారల్ల వాళ్ళు మాత్రం కట్టనికోకుండా ఏదో నెపంతో ఈయన అరెస్ట్ చేయడము, మన రాయలసీమకి ఏం నీళ్లు లేకుండా ఉండడము, కోస్తా వాళ్ళకి వాళ్ళకైతే మరి పోలవరం ప్రాజెక్టు వాళ్ళదే, నాగార్జున సాగర్ వాళ్ళదే, మరి పులిచింతల వాళ్ళదే, మరి ప్రకాశం బ్యారేజ్ వాళ్ళదే, అన్ని ప్రాజెక్టుల వాళ్ళే ఉన్నాయి. మరి రాయలసీమ పైనుండి కట్టే ఏదో రూపకంగా మనం కట్టనికోకుండా మన రాయలసీమ వెనుకబడి ప్రాంతము, ఇక్కడ వలసపోవడము, ఇక్కడ వల్లే కదా గుంటూరుకి వలసపోవడము, అక్కడక్కడ అదే ప్రాంతాలకి. మరి ఇప్పుడు ఆయన తెలంగాణ సస్యశ్యామల చేసిన తెలంగాణ కూడా మన రాయలసీమలో వలసపోతున్నారంటే లెక్కేసుకో. వాళ్ళే ఇక్కడ వచ్చేవాళ్ళు, వాళ్ళే కూడా అక్కడ పోతున్నారంటే ఈ నీళ్ళు లోటు ఉంటే ఇక్కడ పంటలు పండుతాయి, ఈ ప్రజలు బతుకుతారు, కూలోళ్ళు బతుకుతారు, మరి ప్రజలంతా ఆదాయం ఉంటే పిల్లలు చదివిస్తాము, అన్ని ఇంటికి ఇదే 33 ఉండదు. కాబట్టి ఇది మరి అతన్ని మంచి చర్య తీసుకుని మంచి పని చేస్తున్నాడు. ఆయన్ని ఎమ్మెల్యే విడుదల చేయాలని గోనెగండ్ల రైతు వెంకటేశ్వర్లు కోరుతున్నాడు. ఈ విషయం ఇచ్చిన అందరికీ నా హృదయపూర్వక వందనములు.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.